హాయ్ అండి అందరికీ, welcome to our channel R S paru village foods. ఈరోజు ఇంట్లో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకొని వేపుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకొని టమాటా ముక్కలు కూడా వేపుకోవాలి. టమాటా ముక్కలు త్వరగా మగ్గాలంటే కొద్ది సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టాలి. ఐదు నిమిషాల తర్వాత చూడండి టమాటా ముక్కలు ఎలా మగ్గాయో. ఈ టమాటా ముక్కలు మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు పొడి వేసుకోవాలి. పసుపు పొడి వేసుకొని కలుపుకుంటే చికెన్ అనేది నీసు వాసన రాదు. ఇందులో అల్లం వెల్లుల్లి మసాలా పేస్ట్ అనేది వేసుకొని ఒక ఐదు నిమిషాలు వేపుకోవాలి. ఇలా వేపుకుంటే మసాలా అనేది పచ్చివాసన పోతుంది. ఇందులో కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ అనేది వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. చూడండి ఐదు నిమిషాల తర్వాత చికెన్లో ఎలా వాటర్ వస్తుందో. ఇందులో ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. చూడండి ఎలా ఉడికిందో చికెన్ అనేది. ఇందులో టేస్ట్కి సరిపడినంత కారం అయితే వేసుకోవాలి. కారం అనేది చికెన్ కర్రీలో కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. కారం వేసుకొని కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకుంటే కారం అనేది వాసన పోతుంది. ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టేసుకోవాలి. చూడండి మళ్ళీ ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా చూడండి ఐదు నిమిషాల తర్వాత ఎంత చక్కగా ఉడికింది. ఇందులో కొద్ది కొత్తిమీర వేసేసుకుంటే గుమగుమలాడే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.